అంగన్వాడీలపై ఎస్మాను రద్దు చేయాలి. అంగన్వాడీలపై ఎస్మాను రద్దు చేయాలి. అంగన్వాడీలపై ఎస్మాను రద్దు చేయాలి. ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి.
అధ్యక్షురాలు నేనేం విజయమ్మ సార్. ఇప్పటికే మేము 29 రోజులుగా ధర్నా చేస్తానే ఉన్నాం సార్. ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి స్పందన అయితే లేదు. స్పందన లేకపోగా ఈ పొద్దు కొత్తగా ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి పెట్టినాడు. అది ఎవరికి ఉపయోగించాలనేది కూడా సీఎంకు తెలియడం లేదు. కనీసం అతని దగ్గర ఉన్న సలహాదారులైనా మంచి వాళ్ళు ఉండారా లేరా? అది ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుంది, మాకు వర్తించదు. పోనీ మమ్మల్ని ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించినావా అట్లన్నా చెప్పు, దానికన్నా సంతోషిస్తాం. అది లేకుండా ఏం లేకుండా ఇప్పుడు కొత్తగా నువ్వు ఎస్మాని ప్రయోగిస్తే భయపడతాం అనుకున్నావా? మేము ఎటువంటి పరిస్థితుల్లో భయపడేదంటూ లేదు. నువ్వు ఉద్యోగాల నుంచి తొలగిస్తానన్నావు, ఎలా తొలగిస్తావో కూడా మేము చూస్తాం. సెంటర్లు ఓపెన్ చేసే ప్రసక్తే ఉండదు. నువ్వు ఎస్మాని ప్రయోగించు, ఏమైనా చెయ్యి, ఎన్ని రోజులైనా ఒక నెల జీతం పోగొట్టుకున్నా సరే మేమైతే వెనక్కి తగ్గేది లేదు. మా కడుపు బాధ నీకు చెప్పుకున్నాం. రాజకీయ పార్టీలు మమ్మల్ని ఏదో ఒత్తిడి చేస్తున్నారు. ఒకరేంది సార్ మాకు ఒత్తిడి చేసేది? ఒకప్పుడు నువ్వు కూడా ఈ సీఎం కాకముందు పాదయాత్రలో నువ్వు కూడా వచ్చి మా దగ్గరకు వచ్చి మాకు చెప్పుకున్న రోజులు ఉన్నాయి. అవి మర్చిపోయినాయా? వాళ్ళ మద్దతు చూసి రెచ్చిపోతున్నారు, వీళ్ళ మద్దతు చూసి రెచ్చిపోతున్నారు అంటే ఒకరు చెప్పేది రెచ్చిపోలేదు సార్. మా కడుపు బాధ కొద్ది మాకుండే బాధలు సార్, మా పరిస్థితి ఇది. మేము వచ్చేసి మాకు 11,500 జీతం చాలదు అని చెప్పేసి నేను అంటున్నాము. ఆ విధంగా మాకు పెంచండి అన్నా కానీ ఎవరో రాజకీయ నాయకు పార్టీలు వచ్చినారు మాకు మద్దతు ఇచ్చినారు, మాకు ఎటువంటి మద్దతు లేదు సార్. స్వచ్ఛందంగా మాకై మేము కడుపు బాధ చెప్పుకుంటున్నాం అంతవరకే. ఇప్పటికైనా సరే సీఎం సార్ ఎస్మా చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. లేకపోతే మా సమ్మె ఇంకా ఉధృతం చేస్తాం. మేమైతే ఈ సమ్మె నుంచి వెనక్కి తగ్గేదేలా. 2 నెలలైనా సరే ఉంటాం సార్ ఇట్లే మేము. అది
మండలం అంగన్వాడీ టీచర్ని తోటపాలెంలో. మేము సీఎం సార్ని అడిగేది ఒకటే ఒకటే డిమాండ్.
నేను లేనా, నేను ధర్నా కాడ ఇంటికి పోతున్నా, బయలుదేరి.
మేము కనీస వేతనం ఇమ్మంటున్నాము, గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం ఇమ్మంటున్నాము.
సర్లే సాయంత్రం మందాలు ఉన్నా చెప్తాను, ఎవరో
సుప్రీంకోర్టు ప్రకారం ఆదేశాలు అమలు చేయమంటున్నాము. మీరు చెప్పిన డిమాండే కదా సార్, మీరు చెప్పిందే కదా సార్, మేము తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనంగా జీతం ఇస్తామని మీరు ఆ రోజు మీరు పాదయాత్రలు చేసినప్పుడు మాకు ఇచ్చిన హామీనే మేము అమలు చేయమని అడుగుతున్నాము.
మనం సెకండ్ పార్టీ బస్ స్టాండ్ లోనే ఉంటారు, సాయంత్రం తీసుకోమని చెప్పి ఏడంటే అక్కడ తీసుకుంటారు.
మేమేం కొత్త కోరికలు కోరడం లేదు.
ఎంతసేపు చేశారు?
మేము నెల రోజులు 29 రోజుల నుంచి మేము ఇక్కడ రోడ్ల మీద పడి ఆడవాళ్ళం అందరినీ బయటకు వచ్చి మేము ఇల్లు వాకిలు వదిలిపెట్టి స్కూళ్ళు వదిలిపెట్టి మేము ఇక్కడ ధర్నాలు చేస్తా అంటే మా మీద ఎస్మా చట్టం ప్రయోగించడం చాలా దారుణంగా ఉన్నారు. మరి మీరు ఆడవాళ్ళని ఇంత దారుణంగా చూస్తారని ఆ రోజు పాదయాత్రలో ఆడబిడ్డలకు నేనున్నాను, నా అక్క చెల్లెళ్ళు నా అక్క చెల్లెళ్ళు అని చెప్పి నేనున్నాను, నేను మీకు ఇస్తాము, హామీలు ఇస్తానని చెప్పి ఈ రోజు మమ్మల్ని రోడ్ల మీద పెట్టి మీరు ఇంత దారుణంగా మాకు అసలు తెలియకుండా మీకు ఇంకా మా బాధలు ఇంకా మీ దాకా చేరలేదా సీఎం సార్? మేము అడుగుతున్నాము. ఆడవాళ్ళు ఇంత దారుణంగా మీరు మా మీద ఎస్మా చట్టం ప్రయోగించడం చాలా అమానుషం సార్. మేము ఇదే అడుగుతున్నాము. మేము ఏమడుగుతున్నాం? కనీస వేతనం అడుగుతున్నాము, సుప్రీంకోర్టు పక్కన గ్రాట్యుటీ అడుగుతున్నాము. మేము అడిగిన అసలుది వదిలేసి మీరు ఏమేమో మేము నెరవేర్చినాం అనడం చాలా దారుణం సార్. మేము ఇప్పటికన్నా మీరు దిగి వచ్చి మీ ప్రభుత్వం మా అంగన్వాడీ కోరికలు నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ రోజు వాళ్ళు చెప్పినట్టు ఏ రాజకీయ పార్టీలో ఎవరో వెనక పక్క నడిపించేది కాదు. ఈ రోజు ఆకలి మండి కడుపు మండి వాళ్ళు స్వచ్ఛందంగా ఇంత ఆవేశంగా మాట్లాడితే అర్థం చేసుకోవాలా? ఎక్కిస్తే ఎక్కించేది కాదు, దిగితే దిగేది పరిస్థితి కాదు. కడుపు మండిన తర్వాత బాధ ఎట్టుంటుందో ఆడవాళ్ళు చూశారు. ఇప్పుడు ఆడవాళ్ళకు మీరు చెప్పిన మాటలే నా అక్క చెల్లి అని పొగిడిచ్చి ఆ రోజు ఓట్లు వేసుకొని వాళ్ళు తిరిగి వాళ్ళ ఓటుతో గెలిచి ఈ రోజు అధికారం చేపట్టినాక వాళ్ళు తొక్కేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సిగ్గుండదని అడుగుతున్నాం మేము. ఈ రోజు వాళ్ళను ఆ రోజు ఊపి ముద్దులు పెట్టి వాళ్ళు నైస్ చేసుకొని ఓటుతో గెలుచుకొని ఈ రోజు పైకి వచ్చి అధికారం ఇప్పుడు కనీసం వాళ్ళు చేస్తామంటే 29 రోజులు ఎట్లా ఉండాలని కనీసం ప్రభుత్వం నుంచి కానీ వాళ్ళ సమాచారం కానీ లేకుండా ఈ రోజు దౌర్జన్యం చేసి బెదిరిస్తా ఉండి ఇంటికి పోతారా పోరు. ఎస్మా అంటే నీకు తెలుసా విషయం అంతా? ఎస్మా అనేది పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులు పనిచేసే వాళ్ళకి ఎస్మా ఇస్తారు. అసలు గౌరవ వేతనం ఇచ్చేప్పుడు ఎస్మా ఇస్తావు నువ్వు? అసలు నీకు సలహా ఉందా? నీకు చెప్పేవాడు ఎవడు? ఇవన్నీ ఆలోచించుకోకుండా మీరు ఈ మార్గం బెదిరిస్తే చెప్తా విన్నారు కదా, వాళ్ళే భయపడే పరిస్థితి లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించుకొని తక్షణం అంగన్వాడీ సమస్య పరిష్కారం వరకు ఇంకా రోడ్లపైకి రాలేదు వరకు ఇంకా చూస్తారు రాజకీయ పరిస్థితి చెప్తాదో ఇంకా రోడ్లు వచ్చి ఏ విధంగా దిగ్బంధం చేస్తారు పరిస్థితి కూడా అర్థం చేసుకొని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.